హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే 2500 ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎప్పుడు వస్తాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్క మహిళకు కూడా 2500 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. Aadhaar card, ration card, Aadhaar card, అలాగే బ్యాంక్ అకౌంట్ పోస్ట్ ఆఫీసే కానీ ఎనీ బ్యాంక్ అకౌంట్ కానీ ఉండొచ్చండి. అలాగే phone number Aadhaar card link చేసుకోవాలి. ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవాలండి ఖచ్చితంగా. అయితే మీరు ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఈ 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు అయితే వయసు అనేది ఉన్నది. ఒక ఫ్యామిలీలో ఒక రేషన్ కార్డు పైన ఒక మహిళకు మాత్రమే మీకు అర్హత అనేది ఉంటుంది. లేకపోతే మీరు అర్హులు కారండి. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో కానీ మీ సేవలో కానీ మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నా కానీ నేను సిటీలో ఎక్కడ మున్సిపల్లో కానీ మీరు పెట్టుకోవచ్చు. ఇంతకుముందు పెట్టుకున్న వాళ్ళకి ఆల్రెడీ సెప్టెంబర్ స్థానిక ఎలక్షన్స్ వాయిదా పడ్డాయి కాబట్టి కొంచెం టైం అనేది తీసుకుంటున్నారు. వచ్చే నెల నుంచి ఖచ్చితంగా అయితే మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడతాయండి. చూసారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.